కూడా పోలీస్ తరఫున నమస్కారాలు ఈరోజు ముఖ్యంగా కొన్ని విషయాలు తెలియజేస్తా రాయచూడి పట్టణము గత పదహైదు సంవత్సరాల నుంచి అదేవిధంగా మనకు డిస్టిక్ అయినప్పటి నుంచి కూడా పట్టణం బాగా పెరిగింది పట్టణంలో వివిధ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా రావడం జరిగింది ఈ రాయచూడి పట్టణానికి ఒక మంచి ప్రతిష్ట పేరు ఉండేది కానీ ఈ మధ్య కాలంలో కొన్ని సంఘటనల వల్ల పేరు ప్రదర్శితో పోయే అవకాశం కల్పిస్తుంది కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయమై సహకరించవలసిన కోరుతున్నాను దానికి గాను మొదటగా ఎవరైతే షాప్ ఓనర్స్ కావచ్చు ప్రజలు కావచ్చు ఖచ్చితంగా టౌన్ శాఖ ప్రకారం పదన్నర గంటల లోపల ఎవరు కూడా షాప్స్ ఓపెన్ చేయకూడదు ఖచ్చితంగా క్లోజ్ చేసుకోవాలను ఆ విధంగా క్లోజ్ చేసుకోవడం వల్ల ఏదైనా ఈ వాళ్ళంతా కూడా తిరిగే అవకాశం లేకుండా వారు కూడా వాళ్ళు ఇంటికి చేరుకుంటారు మరియు ప్రజల పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళు ఏం అలవాట్లు ఉన్నాయి అనేది మనం బండ్లు గమనించుకోవాలి మైనర్స్ డ్రైవింగ్ చేసి డ్రైవింగ్ ఇస్తున్నాము దానివల్ల వాళ్ళు ఓవర్ స్పీడ్తో పోయి కింద పడి చనిపోయి మీకే మీ తల్లిదండ్రులకే మళ్ళా బాధ కలిగిస్తున్నారు ఖచ్చితంగా ఎవరు కూడా మైనర్ డ్రైవింగ్ టౌన్ లో చేయరాదు ఒకవేళ అలా చేసిన మేడల వారితో పాటు తల్లిదండ్రుల మీద కూడా శిక్ష చట్ట ప్రకారము వారి మీద చర్య తీసుకుంటాము అదేవిధంగా ఇంక రాబో వేసవి కాలంలో సెలవులు వస్తున్నాయి కాబట్టి చాలా మంది వెకేషన్స్ కావచ్చు బంధువుల ఇంటికి పోతుంటారు కాబట్టి ఎవరైనా సరే వారి ఇళ్లలో పోయేటప్పుడు ఆ విషయాన్ని పోలీసు దృష్టికి తెలుసుకోలేను అదేవిధంగా వారి వారి చుట్టుపక్కల అందరూ కలిసి మొత్తం సరౌండింగ్ చేరే వాళ్ళందరూ కలిసి వీలైనంత వరకు సిసి కెమెరాలు పెట్టుకుంటే ఆ కెమెరాల వల్ల మీకు అదేవిధంగా మీ చుట్టుపక్కల వారికి మరియు మీ ధన మనాలకు కూడా రక్షణ ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా మీ కాలనీలో అంతా కూడా వేసి అది ఎక్కువ మొత్తం ఖర్చు కాదు దాని తగ్గట్టు ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకుంటే అది అందరికీ కూడా బాగుంటుంది సో వేసవేసిన బాయించబోయేటప్పుడు కానీ బంధువులు ఎక్కువ పోయేటప్పుడు ఆ విషయాన్ని పోలీసు దృష్టికి సంప్రదిస్తే మేము వాటి సైడ్ బీట్లు పెంచి మేము ఆ రక్షణ కల్పిస్తాం సో ఇవన్నీ కూడా పాటించి పోలీస్ వారికి సహకరిస్తే మనమంతా రాయచూరు పట్టణాన్ని ఒక మంచి శాంతియుత పట్టణంగా చేసుకున్నామని కోరుచున్నాం సార్ ఈ గ్యాంగ్ రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం ఇంకా రాబోయే మా ఆఫీస్ దృష్టిలో పెట్టి పీడి యాక్ట్స్ కూడా చేస్తాం ప్రివెంటివ్ డిటెక్షన్ కేసెస్ కంటే ఈ ఎన్ని కేసులుంటే ఉంటే ఆ కేసులను తీసుకొని వారి మీద ఒక సంవత్సరం పాటు జైలు పంపించడము లేదంటే నగర బహిష్కరణ కూడా చేపిస్తాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త